Bharat మాతాకు జై, జై శ్రీరామ్. శ్రీశైలం ప్రాజెక్టు సుండిపెంట నుంచి నల్లబోతుల మల్లికార్జున మాట్లాడుతున్నా. ఈరోజు ముఖ్యంగా మేము ముందుకు రావటం కారణం ఏంటంటే, ఏపీలో మొన్న జరిగిన ఎలక్షన్స్ ఎన్నికలు డిక్లేర్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ వచ్చిందని కొంతమంది దాడులకు ముందుకు రావటం జరుగుతుంది. అది ఎక్కడొచ్చిందో ఏమొచ్చిందో మాకైతే తెలియదు. ఆ దాడులు కేవలం ఆ దాడుల గురించి భూతద్దం చూపెట్టినట్టుగా చూపెడుతున్నారు. గతంలో వైఎస్ఆర్ వచ్చినప్పుడు ఎట్లే చూపెట్టారు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు ఎట్లే చూపెడుతున్నారు. కేవలం మేము ఈరోజు ముందుకు రావటం ఎందుకంటే మీకు చెప్పేది ఏంటంటే, వాల్మీకి సోదరులు ఏపీలో ఎక్కడా కానీ పార్టీలకు అతీతంగా దూరం ఉండి వాల్మీకి సోదరులందరూ అన్నదమ్ములుగా నడవాలి, కలుపుకొని పోవాలి అనేది ముఖ్యంగా ఈరోజు చెప్పటం జరుగుతుంది. ఎందుకంటే స్టేట్ వాల్మీకి బోయ సంఘంలో స్టేట్ జాయింట్ సెక్రటరీని. ఎందుకంటే అనంతపురము, కర్నూలు, తాడిపత్రి, పుట్టపత్రి ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతంలో అందరూ ఏమంటారంటే, ఈ వాల్మీకులకు తెలుగుదేశంలో ఉండి వాల్మీకులే కొట్టుకుంటారు, అటు వైఎస్ఆర్లో ఉండి వాల్మీకులు కొట్టుకుంటారు, మేము రెడ్డిగారులం గెలిచి పైనుండి తమాషాలు చూసుకుంటూ ఉంటామని చాలామంది చెప్పడం జరుగుతుంది. అది దానివల్ల మనకేం ఒరిగింది లేదు. దానివల్ల మనకు కక్ష పెంచుకొని మన తాతల్ని చంపినారనో, లేకపోతే మా తాతల్ని వాళ్ళు చంపారో, వాళ్ళ తాతల్ని మనం చంపాము, మన తమ్ముల ఆస్తులు తీసుకున్నాము, వాళ్ళ అన్నదమ్ముల ఆస్తులు తీసుకున్నాము అనేది మనకి ఇక్కడ లేదు. కేవలము దాడి చేయటము, కొట్టుకోవటము అనేది ఈ మధ్యకాలంలో తొందరగా, పూర్వంలో ఏదో కొట్టుకునేవాళ్ళు, బానిసత్వాలు పాలెగాళ్ళు అనేవాళ్ళు. కేవలం ఆ పాలెగాళ్ళు ఈ బానిసత్వాలు అన్నీ పోగొట్టి పిల్లల భవిష్యత్తులు ఎలా ఉండాలి, మనం భవిష్యత్తు ఎలా ఉండాలి, మన తాత తండ్రులు మనకు ఆస్తులేం నిలబెట్టలేదు, అది గుర్తుపెట్టుకొని మనం ఎటువంటి గొడవలకి దూరంగా ఉండి అట్లా గొడవలు చేసేటట్టుగా అయితే వాల్మీకి ఎస్టీ జాబితా కోసం కొట్లాడదాము, నిలబడదాము, మనం సాధించుకుందాము. అంతేగాని ఏది కొట్టుకొని కాదు, మామూలుగా ప్రశాంతతగా కూర్చొని మనం ఏ హక్కుల కోసం అయితే కూర్చుంటామో మన హక్కులు పోరాడి మనం సాధించుకున్నామైతే 60 సంవత్సరాలుగా ఇప్పటికీ మనకు ఎస్టీ జాబితాలో చేయలేదు. ఆ చేయలేదు కాబట్టి దానికోసం ముందుండి పోరాడదాం అంతవరకే. కానీ ఏ పార్టీలకు మనం గొడవ పడాల్సిన అవసరం లేదు. మన పిల్లల్ని వదిలిపెట్టి మనం జైళ్ళలో ఉండి మన పిల్లలు భవిష్యత్తు దెబ్బతీసేటట్టుగా మన అన్నదమ్ములు వాల్మీకి సోదరులు ఎవరు కొట్టుకోవద్దండి. కొట్టుకునేటట్టుగా ఎవరు పక్క నుండి ప్రోత్సహించినా కానీ దానికి పాల్గొనొద్దని నేను వాల్మీకి బిడ్డగా చెప్తున్నాను. మీకు వయసులో చిన్నవాడిని ఉండొచ్చు, పెద్దవాడిని ఉండొచ్చు, మీ కుటుంబ సభ్యుడిగా కానీ చెప్తున్నా, అదొకటే గమనించుకోండి. ఎవరైనా కానీ పార్టీలకు ఏ పార్టీ అయినా రాని, తెలుగుదేశం రాని, వైఎస్ఆర్ రాని, కాంగ్రెస్ రాని, ఏ జనసేన రాని, దానిలకు గొడవలకు పోవద్దండి. దయచేసి మీకు దండం పెడుతున్నాము. గొడవలకి పోకోకున్నట్లుగా మన ఎస్టీ పోరాటం కోసం అందరం కలుద్దాం, అందరం కూర్చుందాం, అందరం కలుపుకొని పోయి సాధించుకునే విధంగా మనం పోదాము. ఎందుకంటే మనకు ఆ ముద్ర అనేది వీళ్ళు ఎప్పుడు చూసినా గొడవలకు పోతారు, ఇంకోటికి పోతారు అనే ముద్ర పోగొట్టి వీళ్ళు ఎస్టీ జాబితా కోసం పోరాడతారు, వీళ్ళు ఎస్టీ కోసం పోరాడి సాధించుకున్నారు అనే ఘనత వచ్చేటట్టుగా మనం చేద్దామని కోరుకుంటున్నా. నా పేరు నల్లబోతుల మల్లికార్జున, వాల్మీకి బోయ సంఘంలో స్టేట్ జాయింట్ సెక్రటరీ. వాల్మీకి సోదరులందరూ ఎక్కడైతే జిల్లాలలో మన ఏపీలో పెద్ద నాయకులు ఎక్కడికి గొడవలు పోద్దని అందరూ వాయిస్ ఇచ్చి, అందరూ పిలుపు ఇచ్చి, అందరికీ ఎక్కడ కానీ న్యూసెన్స్ చేయకోకున్నట్లుగా, ఎక్కడ గొడవలు పోకోకున్నట్లుగా వాయిస్ ఇచ్చి అందరూ ప్రతి ఊర్లో ప్రెసిడెంట్ అయితేమి, గ్రామ పెద్దలు అయితేమి, అటు మండలం పెద్దలు అయితేమి, జిల్లా పెద్దలు అయితేమి, ఎక్కడున్నా సరే వాల్మీకి సోదరులందరూ ఇట్లా వాయిస్ ఇచ్చుకొని అందరికి చెప్పుకొని ముందుకు తీసుకొచ్చేటట్టుగా కృషి చేస్తారని కోరుకుంటున్నా. జై వాల్మీకి, జై జై వాల్మీకి.